నేను అనే అనుభవంలో ఉన్నాయి.
హ్మ్.
అంతటా సృష్టి అంతటా నేను అని ఏదైతే అనుభవంలో ఉందో ఆ నేను నువ్వు.
హ్మ్. హ్మ్.
ఈ నేను ఒక దేహానికి మాత్రమే ఉండే నేను కాదు.
హ్మ్.
అది నిన్ను నీవు తెలుసుకుని నువ్వు ఇప్పుడు అనుకుంటుండేది ఈ దేహం మాత్రమే అని అనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఇంకో చిన్న వివరణ ఇస్తారా స్వామి?
చెప్పండి.
ఆకలి అన్నాన్ని తింటుంది అన్నారు కదా తమరు.
అవును,
అన్నము పదార్థం కనుక తినడం అనేది మనకి సరిపోతుంది. ఆకలి ఆకలినే తింటుంది అని చెప్పేసి మొన్న అన్నారు కదా.
అవును.
ఆకలిని ఆకలిని తినడం అంటే అది కొంచెం సమన్వయం చేస్తారండి.
ఆకలిని తినేదేదో అది ఆకలి. అసలు పేరు దానికి.
అంటే ఇది పదార్థంగా లేదు కదా ఇక్కడ ఆకలి అనేది.
పదార్థాలని తినేదానికి ఆకలి అని చెప్పబడుతుంది కానీ అది ఆకలి కాదు.
ఆయ్.
ఆకలిని తినేదే ఆకలి.
ఆహా. ఆ.
నిద్రలో మేల్కొనేది మెలకువ కాదు,
ఏ.
మెలకువలో మేలుకునేదే మెలకువ. ఆకలిని తినే ఆకలికి ఒక లక్షణం ఉంది. ఆ ఆకలి రాదు, ఉండదు, పోదు.
ఆహా.
పదార్థాలు తినే ఆకలి కలుగుతుంది, ఉంటుంది, మళ్ళా పోతుంది.
ఏ. ఏ.
అది
అంటే సామాన్యంగా జీవునిలోని పదార్థాలు తినే ఆకలే ఉంటుందేమో కదండి.
దాని పేరు ఆకలి అని పిలుస్తున్నాము.
ఆహా. అది ఆకలి కాదంటారా?
ఆకలి కాదు అది.
ఆకలిని కూడా తినేదే ఆకలి అంటారండి.
ఆకలిని తినే ఆకలికి రాకడ, ఉండటం, పోకడ మూడు లేని ఆకలి అది.
ఆకలి అంటే అక్కడ ఆత్మ లక్షణాలు కనిపిస్తున్నాయండి ఆ మాట.
దాని లక్షణాలు ఆత్మకు చెప్పారు. ఆత్మ లక్షణాలు దానికి కాదు, దాని లక్షణాలు ఆత్మ
ఆకలి అనే దానికండి.
అంతే కదా.
అంటే మనకుండబడే ఆకలిని కూడా ఈ ఆకలి తినేస్తుందా స్వామి?
అంతే కదా.
కానీ ఆకలిని ఎవరికి తెలియబడేది కాదమ్మా అండి అది.
అది స్వయం. అది
ఆహా. ఆహా.
ఒకరి ఆకలి కాదు, ఒకదాని ఆకలి కాదు అది.
ఆహా. అదే తింటుందన్నమాట అన్నిటిని.
అన్నిటినీ తినేది అది.
ఒక ఆకలి.
పంచేంద్రియముల ద్వారా తింటుంది అది.
ఆహా.
మనం చెప్పే ఆకలి నోటి ద్వారా మాత్రమే తింటుంది.
అంటే పంచేంద్రియాల ద్వారా తింటుంది అంటారండి అది. బాగుందండి ఆ మాట. అంటే ఏది పంచేంద్రియాల ద్వారా తింటుందో అది స్వయం అన్నమాట అండి.
ఆకలి ఎవరిది కాదు, దేనిది కాదు, అది స్వయంగానే ఆకలి.
ఇది సతతము తింటూనే ఉంటుందా అండి అది?
తింటూ ఉంటుంది అంటే ఇది నోటికి సంబంధించిన మాట. అది
అదే అదే ఇప్పుడు పంచేంద్రియాల ద్వారా తింటుంది అన్నారు కదా, శబ్దస్పర్శ రూపరస
తెలుసుకోవటం అనేది కూడా తింటము అని అర్థమవుతుంది అక్కడ.
ఏమండి?
తెలుసుకోవటం అనేది కూడా తినటం కిందే లెక్క.
అదే మీరు పంచేంద్రియముల ద్వారా తింటుంది అని అంటున్నారు కదా.
తెలుసుకోవటం
అవునండి, శబ్దం ఇక్కడ శబ్దాన్ని తింటుంది అంటారండి.
అది అంతే.
రూపాన్ని, రసాన్ని, గ్రంథాన్ని. ఈ తినడానికి అంతం లేదా స్వామి?
ఎందుకు లేదు? తినటం మానేస్తే ఏమీ లేదు, తినబోనుకున్నా ఏమీ లేదు. చెప్పాం కదా, అది తీసివేత కాదు, కూడిక కాదు, రెండిటికి అక్కడ స్థానం లేదు,
అంటే తిన్నా నష్టం లేదు, తినకపోయినా నష్టం లేదనమాట అండి.
లాభం లేదు, తినకపోయినా
లాభం కూడా లేదు, లాభ నష్టాలు లేవు.
లేవు.
100 నోటే, ఎప్పుడు 100 నోటే అనమాట అండి.
వదలు
తమరు సెలవిచ్చారు కదండి 100 నోటని, అట్లాంటి 100 నోటు అనమాట అండి ఈ ఆకలి.
అవును అంతే,
దాంట్లోంచి తీసేయడం కానీ కలపడం కానీ లేదన్నమాట.
ఏం లేదు, లేదు.
ఇక్కడ ఎట్లాగున్నా సరిపోతుంది అంటారు. విధి నిషేధాలు ఏం కనిపించడం లేదు.
ఎట్లా ఉన్నా సరిపోతుంది, ఇబ్బంది ఏమి లేదు.
అంటే విధి నిషేధాలు అవి ఏమి కనిపించడం. అంటే తమరు ఒక చోట ఒక మాట చెప్పారు స్వామి, నువ్వు ఎలాగంటే జీవించు, జీవించడమే యజ్ఞం, యజ్ఞం చేసేవాడు భగవంతుడు అని చెప్పేసి ఉంది.
అయ్యా అవును,
అంటే ఎట్లాగైనా జీవించు అంటే అక్కడ విధి నిషేధాలు ఏం కనిపించడం లేదు కదా అని.
అది జీవించటం అది ఒక చోట ఒక్కసారి ఒకప్పుడు చెప్పారు అని మీరు చెప్తున్నారు. అది ఆ చోట అప్పుడు ఆ ఒక్కసారికే అది పరిమితం. అది
ఆ మాట.
సూర్యోదయ వర్ణనాన్ని చదివి మధ్యాహ్నం పూట నాలుగు వైపులు ఆకాశం వైపు చూస్తే ఎట్లా తెలుస్తుంది? అది అక్కడికే అది పరిమితం,
అట్లా అండి.
అంతే కదా.
అయితే ఏ మాట సార్వకాలిక సార్వదేశికమై ఉండదంటారా స్వామి?
తాను తప్ప ఏ మాట సార్వకాలికము కాదు, సార్వదేశికము కాదు.
అంటే నేనేమనుకుంటున్నానంటే ఆత్మ సంబంధమైన కొన్ని మాటలు సార్వకాలిక సార్వదేశికాలై ఉంటాయేమో అని అనుకుంటున్నానండి.
అని మీరు అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు అన్నారు నేను అనుకుంటున్నాను అని.
అవునండి.
ఆ నేను ఒక్కటే సార్వకాలికము, అది
ఇతరం ఏదైనా సరే అది సర్వదేశిక సార్వకాలికానికి వర్తించదు అన్నమాట అండి.
వర్తించదు.
అంటే మనకు ధర్మశాస్త్రాల్లో అవి కొన్ని మాటలు ఉంటాయండి, సార్వకాలిక ధర్మాలు, సార్వకాలిక మాటలు కొన్ని ఉన్నాయి కదా, అవి సర్వదేశానికి సర్వకాలానికి సరిపోతున్నాయి కొన్ని అని చెప్పి చెప్తారు.
అది నేను మరిచినప్పుడు అవన్నీ నిజమే. నేను నేనుగా ఉన్నప్పుడు ఇవన్నీ దానికి వర్తించు. నేనొక్కటే సార్వకాలికము. కృతయుగంలో ఉన్నవాడు నేను అన్నాడు, ద్వాపరయుగంలో ఉన్నవాడు నేను అన్నాడు, కలియుగంలో ఉన్నవాడు నేను అన్నాడు, త్రేతాయుగంలో ఉన్నవాడు నేను అన్నాడు.
అవునండి అవునండి.
అది ఒక్కటే సార్వకాలికం. నా ఉనికి నేనే, నా రూపము నేనే, నా తత్వము నేనే, నా స్వభావము నేనే, తత్ ఫలితము నేనే అవుతుంది.
నిజాన్ని అబద్ధం అనుకున్నప్పుడు మిగిలినటువన్నీ నిజాలు అవుతాయి. నిజాన్ని నిజం అనుకున్నప్పుడు మిగతావన్నీ అబద్ధాలు అవుతాయి.
బాగుంది.
నిజాన్ని అబద్ధం అనుకుంటే మిగతావన్నీ నిజాలే. నిజాన్ని నిజం అనుకుంటే మిగతావన్నీ అబద్ధాలే.
నమస్కారం స్వామి.
నమస్తే.
మరొకసారి తమ బోధామృతాన్ని వినిపించారు. మీకు హృదయపూర్వక నమస్కారాలు. ఉంటానండి.
మీలో శ్వాస రూపంలో ఉండేది, సదా ఉండేది బోధామృతం స్థితి.